హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే టమోటా రైస్ అనేది చూపిస్తాను. అది నా స్టైల్లో నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు ఎవరైనా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను ఎలా చేసేది. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్న్నర రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెలో అయితే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగ టమోటాలు 3 కానీ 4 కానీ ఇలాగ ఉడకబెట్టుకోవాలి. ఇందులోకి కాస్త కల్లుప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలాగ స్టవ్ పైన పెట్టుకొని ఈ టమోటాలు పైన కాస్త బొప్పి అనేది ఊడొచ్చేలాగా ఉడకపెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు మనకు. చూసారా, చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది. ఇట్లా పైన టమోటా బొప్పి అనేది ఊడొస్తే చాలు మనకు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ప్లేట్లో అయితే చల్లారి పెట్టుకోవాలి. ఈ మాత్రము చూసారా, ఈ విధంగా ఉండాలి మనకు. ఇట్లా ఈ విధంగా టమోటాలు పక్కన ఒక ప్లేట్లోకి అయితే చల్లారి పెట్టుకుందాము. ఇట్లా ఈ విధంగా చల్లారి పెట్టిన తర్వాత ఇప్పుడు మనము ఇవి కాస్త చల్లారిన తర్వాత పైన ఈ టమోటా బొప్పు తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ ఇలాగనే ఇట్లా చేసుకోవాలి. మనం ఎంత రైస్ అయితే చేసుకుంటామో అన్ని టమోటాలు వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఒక పాత్రలో అయితే చేసుకుంటాను, మీరు లేకపోతే పాత్రలో కానీ ఇట్లా కుక్కర్లో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలాగా ఈ కాస్త ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత ఈ మసాలా చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త ఆనియన్స్ వేగనివ్వాలి.
ఇలాగా ఆనియన్స్ కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇలాగా అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇలాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టమోటాలు 2 ఇట్లాగా మీడియం సైజు కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే మీరు కట్ చేయడం ఎందుకు లేనుకుంటే 2 టమాటాలు మనం ఉడకబెట్టుకున్నాం కదా, అందులోనే 2 ఎగస్ట్రా వేసుకొని ఇలాగా ఉడకబెట్టుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను 2 టమోటాలు వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసి కలుపుకునే తర్వాత టమోటా అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ టమోటా రసం అయితే వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలి. ఇలాగా పచ్చి వాసన పోయిందాక కాస్త బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కారం పొడి అయితే వేసుకోవాలి. నేను కారం పొడి ఎక్కువగా వేసుకోలేదు, తక్కువగానే వేసుకుంటున్నాను. పిల్లలు ఉంటారు కదా, కారంగా ఉంటే ఎక్కువ తినలేరని తక్కువగానే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే స్పూనున్నర అయినా వేసుకోండి, లేదంటే 2 స్పూన్లు అయినా వేసుకోవచ్చు. ఇలాగా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. ధనియాలు వేయించి పొడి పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అట్లా వేసుకోవాలి. అట్లా ధనియాలు వేయించి పొడి పెట్టుకునేది 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనము ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ అనేది వేసుకోవాలి. నేను గ్లాస్న్నర రైస్ అయితే తీసుకున్నా కాబట్టి 3 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలాగ 3 గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు అయితే వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ వాటర్ అనేది బాగా కెలుతూ ఉన్నప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలాగా రైస్ వేసుకొని ఒకసారి సన్నగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా ఇలాగా ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. అలాగా ఒక 10 నిమిషాల తర్వాత మనం రైస్ అయితే చూసారా ఇలాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది. నార్మల్ రైస్తోనే నేను చేసింది. మీరు కావాలనుకుంటే బిర్యానీ రైస్ కానీ ఇలా నార్మల్ రైస్ అయినా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. క్యారీ బాక్స్కి అయితే లంచ్ బాక్స్కు ఇలాగా పిల్లలకి స్కూల్కి కానీ ఇట్లా ఆఫీసులు కానీ ఇట్లా లంచ్ బాక్స్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? చాలా అంటే బాగుంది. ఇందులోకి ఇంకా కాస్త పెరుగు చట్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఎలా ఉండేది. మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఎవరైనా వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది టమోటా రైస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా? చాలా ఈజీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.